హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖు అలాగే ఏప్రిల్ 2025. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి విపరీతమైన కాయలు అయితే వచ్చినాయి. రేటు డౌన్ కావడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇక వర్షాలు నిన్నైతే విపరీతంగా పడ్డాయి. ఈరోజు ఏమన్నా తక్కువ వస్తాయేమో తెలియదు కానీ నిన్నైతే భారీగా అయితే వచ్చినాయి. ఇక ఆ వివరాలకైతే వెళ్దాం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి 1600 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే టాప్ కాయ వచ్చేసి 20,000తో మొదలైంది. టాప్ రేట్ వచ్చేసి 25,000 వరకు పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి ఈరోజు రేటు చాలా తక్కువగా పోవడం వలన రేపు ఏమైనా కాయలు ఏమైనా తక్కువ వస్తే మళ్ళీ ఏమన్నా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి వర్షాలు పడ్డప్పటికీ పెద్ద నష్టమే ఉండకపోవచ్చు, కానీ అంటే రేట్ల విషయంలో పైన మార్కెట్లో అయితే వర్షం పడకూడదని కోరుకోవాలి మనము. ఎందుకంటే అక్కడే కాబట్టి మనము ఎక్స్పోర్ట్ చేసేది, అక్కడ సేల్ అయితేనే మనకి ఇక్కడ వ్యాపారం జరుగుతుంది, రేటు కూడా పెరుగుతుంది. కాబట్టి మనకు పడ్డా పర్వాలేదు కానీ పైన పడకూడదని మాత్రం కోరుకోవాలి మనం తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.